కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ అధ్యాయము దేవా మేము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము నరులో నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు నేను యుక్తకాలమును కనిపెట్టుచున్నాను నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను భూమియో దాని నివాసులందరినూ లయమగనప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును అహంకారులై ఉండకూడదని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను కొమ్ము ఎత్తబడి ఎత్తుగా కొమ్ము ఎత్తుకుడి పొగరు పట్టిన మాటలాడుకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను తూర్పు నుండి అయినను పడబట్టు నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు దేవుడే తీర్పు తీర్చువాడు ఆయన ఒకని తగ్గించును ఒకని హెచ్చించును ఏహోవా చేతిలో ఒక పాత్రయున్నది అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది అది సాంబారముతో నిండియున్నది ఆయన దానిలోనిది పోయిచున్నాడు భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మ్రింగివేయవలను నేనైతే నిత్యము ఆయన స్థుతిని ప్రచురము చేయుదను యాకోబు దేవును నేను నిత్యము కీర్తించెదను భక్తిహీనుల కొమ్ములన్నింటినీ నేను విరగగొట్టెదను నీటిమంతుల కొమ్ములు హెచ్చింపబడును ఆ